రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కె సతీష్ కుమార్. ఈరోజు ఈ వీడియోలో మరి రైతు భరోసా కేంద్రం ద్వారా పశుపోషకులకు రాయితీపై ఏమేమి ఇన్పుట్స్ అందుబాటులో ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వారందరికీ నా యొక్క చిన్న విజ్ఞప్తి ఏంటంటే, please subscribe my channel and share my videos. మనందరికీ తెలిసిందే, పాడికి ఆధారం పచ్చిమేత. మరి పచ్చిమేత లేనిదే ఆ పశువులో పాల ఉత్పత్తి ఆశించతగినంతగా ఉండదు. అందుకని మన రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాల ద్వారా పోషణ సంబంధిత ఇన్పుట్స్ పశుపోషకుల కోసం అనేకమైనవి రాయితీపై అందించడం జరుగుతుంది. రైతు భరోసా కేంద్రాల్లో పశుపోషణకు సంబంధించి మరి ఏమేమి విత్తనాలు, దాణాలు అందుబాటులో ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా పశుగ్రాస విత్తనాలు అనేవి 75% రాయితీపై మరి పశుపోషకులకు రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంచడం జరిగింది. పశుపోషకులు కట్టవలసింది 25% మాత్రమే. అదేవిధంగా సంపూర్ణ మిశ్రమ దాణా కూడా 60% రాయితీపై ఇవ్వటం జరుగుతుంది. 40% పశుపోషకులు కడితే సరిపోతుంది. మరి పశుగ్రాస విత్తనాలు మనం ఒకసారి చూసుకునేసరికి CSH-24MF జొన్నలకు చెందినటువంటి పశుగ్రాస విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. వీటి యొక్క ధర వచ్చి 5 కేజీలు 460 రూపాయలు, రాయితీ వచ్చి 345 రూపాయలు. పశుపోషకులు కట్టవలసినటువంటి మొత్తము 115 రూపాయలు. అదేవిధంగా ఇవి 5 కేజీల ప్యాకెట్లు మరి పశుపోషకులకి అందుబాటులో ఉంచడం జరిగింది. ఒక్కొక్క రైతుకి దాదాపు 20 కేజీల దాకా ఇవ్వటానికి అవకాశం ఉంది. రెండోది వచ్చేసరికి మొక్కజొన్నలు. ఈ మొక్కజొన్నలు 5 కేజీల ప్యాకెట్ వచ్చి 340 రూపాయలు, రాయితీ 255 రూపాయలు. పశుపోషకులు కట్టవలసినటువంటి మొత్తం 85 రూపాయలు కడితే సరిపోతుంది. ఇవి కూడా 20 కేజీల వరకు పశుపోషకులకి ఇవ్వటానికి అవకాశం ఉంది. ఇవి ఆఫ్రికన్ టాల్ వెరైటీకి చెందినటువంటి మొక్కజొన్న పశుగ్రాస విత్తనాలు. మూడోది వచ్చేసరికి బాజ్రా బెయిఫ్ వెరైటీకి చెందినటువంటి పశుగ్రాస విత్తనాలు. వీటి ధర 1 కేజీ వచ్చి 98 రూపాయలు పడుతుంది. రాయితీ 73 రూపాయల 50 పైసలు. పశుపోషకులు కట్టవలసింది 24 రూపాయల 50 పైసలు కడితే సరిపోతుంది. ఇది బాజ్రా బెయిఫ్ 1 వెరైటీకి చెందినటువంటి పశుగ్రాస విత్తనాలు. కౌపి EC4216 అలసంద పశుగ్రాస విత్తనాలు. వీటి ధర 3 కేజీలు వచ్చేసరికి 295 రూపాయల 50 పైసలు పడుతుంది. రాయితీ 222 రూపాయలు. పశుపోషకులు కట్టవలసినటువంటి మొత్తము 73 రూపాయల 88 పైసలు కడితే సరిపోతుంది. ఇవి 3 కేజీల ప్యాకెట్లు అందుబాటులో ఉన్నాయి. మరి ఒక్కొక్క రైతుకి వచ్చేసరికి దాదాపు ఒక 12 కేజీల దాకా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సంపూర్ణ మిశ్రమ దాణ ఇది కూడా అందుబాటులో ఉంది. సంపూర్ణ మిశ్రమ దాణ మరి 200 కేజీలు వచ్చేసరికి యాక్చువల్ కాస్ట్ 3160 రూపాయలు పడుతుంది. రైతులు కట్టవలసింది 1300 కడితే సరిపోతుంది. రాయితీ 1860 రూపాయలు. ఇవి 200 కేజీల బ్యాగులు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా కణికల దాణ ఒలబ కంపెనీకి చెందినటువంటి కణికల దాణ అందుబాటులో ఉంది. ఇది 50 కేజీల బస్తా వచ్చి 1110 రూపాయల 50 పైసలు పడుతుంది. ఈ ఇన్పుట్స్ అన్ని కూడా రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నవి. పశుపోషకులు వీటిని పొందాలంటే మరి రైతు భరోసా కేంద్రానికి వెళ్లి సంబంధిత యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ని మీరు సంప్రదించినట్లయితే వాళ్ళు మీ దగ్గర అమౌంట్ కట్టించుకుని మరి విత్తనాలను కానీ అదేవిధంగా దాణాన్ని కానీ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మరి సాగు చేయ విధానం ఒకసారి మనం చూసినట్లయితే CSH24MF జొన్నలు ఏ విధంగా సాగు చేస్తారు, అదే విధంగా విత్తనం రేట్ ఎంత, దిగుబడి ఎంత వస్తుంది అనేది మనం ఒకసారి చూసినట్లయితే ఈ పశుగ్రాసం అనేది అన్ని రకాల నేలల్లో పెరగడం జరుగుతుంది. విత్తనాలు ఎకరానికి వచ్చేసరికి 10 నుంచి 15 కిలోలు కావాల్సి ఉంటుంది. మిశ్రమ పంటగా సాగు చేసినట్లయితే ఎకరానికి 10 కిలోల విత్తనాలు కావాలి. సాళ్ల మధ్య చల్లడానికి 3 నుంచి 5 కిలోల అలసంద విత్తనాలు అవసరం. అదేవిధంగా మొక్కకు మొక్కకు మధ్య 15 సెంటీమీటర్లు ఉండాలి. సాళ్ల మధ్య 45 సెంటీమీటర్లు ఉండాలి. జనవరి నుంచి ఆగస్టు వరకు వేసుకోవచ్చు. అదేవిధంగా కావాల్సిన ఎరువులు ఎకరానికి 22 కిలోల నత్రజని, 16 కిలోల సూపర్ ఫాస్ఫేట్ కావాల్సి ఉంటుంది. అవసరాన్ని బట్టి 10 నుంచి 15 రోజులకు ఒకసారి నీరు పెట్టాలి వేసవి కాలంలో అయితే. అదేవిధంగా ఖరీఫ్ లో వర్షపాతాన్ని బట్టి పెట్టుకోవాల్సి ఉంటుంది. 80 టన్నుల దాకా మేత దిగుబడి అనేది రావడం జరుగుతుంది. 40 నుంచి 45 రోజులకు మొదటి కోత. అదేవిధంగా ప్రతి 30 రోజులకి ఒక కోత చొప్పున 4 కోతలు కోసుకోవచ్చును. ఇది CSH24MF రకానికి చెందినటువంటి పశుగ్రాసం. ఇది మనకి అన్ని వాతావరణ పరిస్థితుల్లో పెరగడం జరుగుతుంది. ఇది అన్ని రకాలైనటువంటి నేలల్లో కూడా సాగు చేసుకోవచ్చును. నల్లరేగడి నేలలో, ఎర్ర నేలలో కూడా సాగు చేసుకోవచ్చు. ఇసుక నేలలో పనిచేయవు. అదేవిధంగా ఈ పశుగ్రాసంలో డైజెస్టబుల్ క్రూడ్ ప్రోటీన్ 1%, అదేవిధంగా TDN 11% ఉండటం జరుగుతుంది. మరి విత్తనాలు కూడా మరి నాటుకున్నప్పుడు 5 సెంటీమీటర్ల లోపల ఉండేటట్లు వేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా భూమిని 4-5 సార్లు దున్ని అప్పుడు విత్తనాలు వేసుకుని మరి చెక్కలాగటం చేయాలి. చేసినట్లయితే మొలకలు రావటం జరుగుతుంది. అదేవిధంగా రెండో రకం వచ్చేసరికి మొక్కజొన్న ఆఫ్రికన్ టాల్ వెరైటీకి చెందినటువంటి పశుగ్రాసం. ఇది అత్యధిక పోషక విలువలు కలిగినటువంటి ధాన్యపు జాతి పశుగ్రాసం. ఇది దీని నుంచి ఒక కోతే వస్తుంది. 70 రోజులకి మనం ఒక కోత కోసుకోవచ్చును. 50% పూత దశలో ఉన్నప్పుడు దీన్ని కోత కోయవలసి ఉంటుంది. అనువైన భూములు వచ్చేసరికి నల్లరేగడి నేలలు, అదేవిధంగా ఎర్ర నేలలో కూడా దీన్ని సాగు చేసుకోవచ్చును. ఎకరానికి 20 కిలోల విత్తనాలు కావాలి. మిశ్రమ పంటగా సాగు చేసినట్లయితే 10 నుంచి 12 కిలోల విత్తనాలు కావాలి. సాళ్ల మధ్య చల్లటానికి 3 నుంచి 5 కిలోల అలసంద విత్తనాలు అవసరం. మొక్కకు మొక్కకు మధ్య 10 సెంటీమీటర్లు, తాళ్ల మధ్య 30 సెంటీమీటర్లు ఉండాలి. ఇది జనవరి నుంచి ఆగస్టు వరకు అనువైన కాలం. అదేవిధంగా ఎరువులు వచ్చేసరికి 24 కిలోల నత్రజని, భాస్వరం 10 కిలోలు, 12 కిలోల పొటాషు కావాల్సి ఉంటుంది. ఖరీఫ్ సీజన్ లో వర్షపాతాన్ని బట్టి నీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. వేసవిలో 15 రోజులకు ఒకసారి నీరు పెట్టాలి. నీటి పారుదలకు అయితే నెలకు ఒకసారి నీరు పెడితే సరిపోతుంది. మనకి పంట దిగుబడి వచ్చేసరికి 14 నుంచి 16 టన్నుల దాకా ఉండటం జరుగుతుంది. కోత 70 రోజుల తర్వాత మనం కోసుకోవాల్సి ఉంటుంది. మూడో రకం వచ్చేసరికి బాజ్రా BAIF-1. ఇది తక్కువ వర్షపాత గల ప్రాంతాల్లో అనువైనటువంటి ధాన్యం జాతి పశుగ్రాస పంట. ఇది అధిక మాంసకృతులు కలిగినటువంటి పశుగ్రాసము. ఇందులో డైజెస్టబుల్ క్రూడ్ ప్రోటీన్ 0.9%, అదేవిధంగా TDN 13% ఉండటం జరుగుతుంది. ఇది అన్ని రకాలైనటువంటి నేలల్లో సాగు చేసుకోవచ్చు. చౌడు నేలల్లో కూడా సాగు చేసుకోవచ్చు. రకం వచ్చేసరికి బైఫ్. ఎకరానికి 4 నుంచి 6 కిలోల విత్తనాలు కావాలి. విత్తనాలు భూమిలో 3 సెంటీమీటర్ల కన్నా లోతులో వేయకూడదు. అదేవిధంగా మొక్కకు మొక్కకు మధ్య 10 సెంటీమీటర్లు, సాళ్ల మధ్య 20 సెంటీమీటర్లు ఉండాలి. అనువైన కాలం వచ్చేసరికి జనవరి నుంచి ఆగస్టు వరకు. ఎకరానికి 24 కిలోల నత్రజని, భాస్వరం 10 కిలోలు, అదేవిధంగా 12 కిలోల పొటాష్ కావాల్సి ఉంటుంది. వర్షాకాలంలో నీటి తడి పెట్టనవసరం లేదు. వేసవికాలంలో 10-15 రోజులకు ఒకసారి నీరు పెట్టాలి. నీరు పారుదల కింద అయితే నెలకు ఒకసారి నీటి తడి పెట్టవలసి ఉంటుంది. దిగుబడి వచ్చేసరికి 12 నుంచి 14 టన్నుల దాకా ఉండటం జరుగుతుంది. మొదటి కోత 60 నుంచి 70 రోజులకు వస్తుంది. తర్వాత 40 నుంచి 45 రోజులకి మరొక కోత కోసుకోవచ్చు. ఇది బాజ్రా బైఫ్ 1 సాగు చేయ విధానం. అదేవిధంగా కౌపి EC4216 రకానికి చెందినటువంటి అలసంద రకానికి చెందినటువంటి పశుగ్రాసం. ఇది వేసవికాలంలో మరియు వర్షాకాలంలో ఈ పశుగ్రాసాన్ని పండించుకోవచ్చు. ఇది ఏకవార్షిక పశుగ్రాసం. ఈ పశుగ్రాసం తీగలాగా పైకి పాకుతూ కాండం చివర పొడవుగా ఉండి 3 ఆకులతో ఉండటం జరుగుతుంది. ఇది మంచి పుష్టికరమైనటువంటి పోషక విలువలు కలిగినటువంటి కాయజాతి రకానికి చెందినటువంటి పశుగ్రాసం. చలికాలంలో ఇది బాగా పెరుగుతుంది. ఇందులో డైజెస్టబుల్ క్రూడ్ ప్రోటీన్ వచ్చి 2%, అదేవిధంగా TDN 10% ఉండటం జరుగుతుంది. అనువైన భూములు వచ్చేసరికి అన్ని నేలల్లో కూడా సాగు చేసుకోవచ్చు. చౌడు నేలల్లో కూడా సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా ఎకరానికి 12 నుంచి 16 కిలోల విత్తనాలు కావాల్సి ఉంటుంది. మరి మిశ్రమ పంటగా సాగు చేసినట్లయితే 6 నుంచి 8 కిలోల విత్తనాలు కావాల్సి ఉంటుంది. సాళ్ళ మధ్య దూరం 30 నుంచి 40 సెంటీమీటర్లు ఉంచుకోవాలి. జనవరి నుంచి ఆగస్టు వరకు అనువైన కాలం. ఎకరానికి 10 కిలోల నత్రజని, అదేవిధంగా భాస్వరం 16 కిలోలు కావాల్సి ఉంటుంది. 15 రోజులకు ఒకసారి నీటి తడి పెట్టాలి. వర్షాకాలంలో నీటి తడి అవసరం లేదు. అదేవిధంగా టోటల్ మిక్స్డ్ రేషన్, సంపూర్ణ మిశ్రమ దాణ. ఈ సంపూర్ణ మిశ్రమ దాణాలో మరి గడ్డి పదార్థాలని, మేత పదార్థాలని కలిపి ఈ సంపూర్ణ మిశ్రమ దాణాన్ని తయారు చేయడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే వ్యవసాయ వ్యర్థ పదార్థాలు, పంటల అవశేష పదార్థాలు అయినటువంటి వరిగడ్డి, గోధుమ గడ్డి, జొన్న, మొక్కజొన్న, చప్ప మరియు నూనె గింజల చెక్కలు, తవుడు, మొలాసిస్ మొదలైన పదార్థాలను కలిపి TMR తయారు చేస్తారు. మొట్టమొదటిసారిగా ఏంటంటే వ్యవసాయ వ్యర్థ పదార్థాలని మరి గడ్డి కత్తిరించే యంత్రంతో హ్యామర్ మిల్లో వేసి చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి మెత్తగా చేయడం జరుగుతుంది. తర్వాత దానికి దాణా పదార్థాలను కలిపి మిక్సర్ లో వేసి మనకి 25 కేజీలు, 50 కేజీల బ్లాకుల కింద తయారు చేసి మరి రైతులకు అందజేయడం జరుగుతుంది. దీని యొక్క ధర వచ్చేసరికి మనకి కేజీ వచ్చి 15 రూపాయలు 80 పైసలు పడుతుంది తయారు చేయడానికి. మరి సబ్సిడీ 9 రూపాయలు 30 పైసలు పోను, రైతు కట్టవలసింది వచ్చి 6 రూపాయలు 50 పైసలు కడితే సరిపోతుంది. ఇది మరి ఒక్కొక్క పశువుకి దాదాపు 20 కేజీల దాకా పెట్టుకోవచ్చు. పాల ఉత్పత్తి అనేది పడిపోకుండా ఉండటం జరుగుతుంది. ఇది ఎక్కువగా పశుగ్రాసం కోసం సొంత భూమి లేనటువంటి రైతులకి, అదేవిధంగా వ్యవసాయం చేసే కూలీలకి ఈ పశుదాణ అనేది వారి యొక్క పశువులకు మేపుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. ఇందులో మాంసకృతులు 12 నుంచి 14% వరకు కూడా ఉండటం జరుగుతుంది. ఒక్కొక్క రైతుకు వచ్చేసరికి గరిష్టంగా 1800 కిలోల వరకు కూడా మనకి బుక్ చేసుకోవడానికి రైతు భరోసా కేంద్రంలో అవకాశం ఉంది. మినిమం 200 కేజీలు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కావాల్సినటువంటి రైతులు వారి యొక్క ఆధార్ కార్డుని, మొబైల్ నెంబర్ ని మరి సంబంధిత రైతు భరోసా కేంద్రంలో ఇచ్చినట్లయితే పేరు నమోదు చేసుకుని అమౌంట్ కట్టించుకుని దాణా ఇవ్వటం జరుగుతుంది. ఇందులో మరి మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు, వేరుశనగ చెక్క, నూనె తీసిన పొద్దుతిరుగుడు చెక్క, అదేవిధంగా వరితవుడు, మొలాసిస్, మొక్కజొన్న, ఖనిజ లవణ మిశ్రమం, అదేవిధంగా ఉప్పు ఇవన్నీ కలిపి తయారు చేయడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా పశువులు దీన్ని తినవు. రోజుకి కొంచెం కొంచెం అలవాటు చేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం బెల్లం నీళ్లు కానీ అదేవిధంగా తవుడు కానీ కలిపి కొంచెం కొంచెం పెట్టవలసి ఉంటుంది. అలా పెట్టినట్లయితే పశువులు కొన్ని రోజులకి అలవాటు పడి పూర్తిగా తినడానికి అలవాటు పడతాయి. అదేవిధంగా డాక్టర్ వైఎస్ఆర్ సంచార పశు ఆరోగ్య సేవ అనేసి మే నెల నుంచి ప్రారంభం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి రైతు సోదరులు వారి యొక్క పశువులకి మరి అనివార్య కారణాల వలన అనారోగ్యానికి గురయ్యి మరి వైద్యం అందక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో 1962 నెంబర్ కి కాల్ చేసినట్లయితే డాక్టర్ వైఎస్ఆర్ సంచార పశు ఆరోగ్య సేవ వాహనాలు వెంటనే మీ యొక్క ఇంటి దగ్గరకు వచ్చి మరి ఆ పశువుకి వైద్యం చేయటం జరుగుతుంది. ఇందులో పశు వైద్యాధికారి అదేవిధంగా అసిస్టెంట్ కూడా ఉండటం జరుగుతుంది. అదేవిధంగా పరీక్షలు, పేడ పరీక్షలు, రక్త పరీక్షలు చేయడానికి అనువుగా ఇందులో సౌకర్యం కల్పించడం జరిగింది. అదేవిధంగా ఒకవేళ వైద్యం చేయటానికి రైతు ఇంటి వద్ద కుదరకపోతే ఆ యొక్క పశువుని మరి హైడ్రాలిక్ లిఫ్ట్ సౌకర్యంతో అంబులెన్స్ లోకి ఎక్కించుకుని దగ్గరలో ఉన్నటువంటి పశు వైద్యశాల వద్దకు కానీ అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వద్దకు కానీ తీసుకువెళ్లి వైద్యం చేయించి అదేవిధంగా ఆ పశువుని మళ్ళీ తిరిగి రైతు ఇంటి దగ్గరకు ఉచితంగా చేర్చడం జరుగుతుంది. దీనికి వినియోగించుకోవాలంటే రైతులు కేవలం 1962 నెంబర్ కి కాల్ చేస్తే సరిపోతుంది. వెంటనే వైద్యం అందించడం జరుగుతుంది. మరి మన రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతగా దాదాపు 175 వాహనాలు మరి మే నెల నుంచి మరి అన్ని నియోజకవర్గాల్లో కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. మరి పశుపోషకులు చేయవలసిందల్లా ఒకటే, 1962 నెంబర్ కు ఫోన్ చేసి వారి యొక్క ఫోన్ నెంబర్ ని, ఆధార్ నెంబర్ ని చెప్పి మరి వారి యొక్క పశువు యొక్క అనారోగ్య సమస్యను వివరించినట్లయితే వెంటనే వచ్చి మరి అక్కడ మీ ఇంటి వద్దకే వచ్చి మరి ఆ సంచార వాహనం అనేది మీ ఇంటి దగ్గరికి రావటం జరుగుతుంది. వచ్చి పశువుకి వైద్యం చేయటం జరుగుతుంది. మరి ఈ విధంగా మరి పశు వైద్యానికి మన రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాముఖ్యతనిస్తూ మరి పశు పోషకులు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో మరి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలని ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారా మరి అమలు చేయటం జరుగుతుంది. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.